పొద్దున్నే మీ అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికి నా ధన్యవాదాలు. అయితే ఈ సందర్భం మీకు తెలుసు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో మీరందరూ కూడా నా గెలుపు కోసం గట్టిగా కృషి చేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు రాబోయే మనం ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేసీఆర్ సైనికుడిగా పనిచేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. అయితే మొన్నటిసారి ఎన్నికల్లో మీరు నన్ను గెలిపించినా రాష్ట్రంలో కొన్ని కారణాల వల్ల మన ప్రభుత్వం రాలేదు. చాలా కారణాలు ఉన్నాయి, కానీ అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చాలా ఆశలు చూపించి అనేక హామీలు ఇచ్చి మన పార్టీకి ఓటేసిన వారిని కూడా, ఇంతకుముందు మన పార్టీకి ఓటేసిన వారిని కూడా ఆశ పెట్టి మనం రెండు వేల పెన్షన్ ఇస్తామంటే వాళ్ళు ఇస్తుంటే నాలుగు వేల పెన్షన్ అని చెప్పినారు. మనం పదివేల రైతు బంధు ఇస్తే వాళ్ళు పదిహేను వేల రైతు బంధు ఇస్తామని చెప్పినారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఇవి చెప్పగానే రైతులు కొద్దిగా ఆలోచనలో పడ్డారు. ఆలోచనలో పడి అట్లనే పేదలు కూడా మహిళలు కూడా రెండు వేలు కేసీఆర్ ఇస్తుండు కదా, మరి నేను నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు కదా చూద్దాం, పెన్షన్ రాని వాళ్ళ ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటున్నాడు కదా ఆయన, కాంగ్రెస్ ఆయన. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్ కేసీఆర్ ఇస్తే నేను తులం బంగారం కల్పిస్తా అని చెప్పి ఇంకో తులం బంగారం వస్తుంది కదా, ఇట్లా ఆశకు పోయి కొందరు పేదలు మహిళలు కూడా రైతులతో పాటు వాళ్ళ హామీలు నమ్మి వాళ్ళ ఓటేసినారు. అందరు కాదు, కొంతమంది నమ్మి. దాంతో మనం ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్లతోటి రాష్ట్రంలో మన ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. మనకంటే కాంగ్రెస్ పార్టీకి ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు ఎక్కువ వచ్చినాయి. దాంతో మనం అధికారం నుంచి అయితే మేము అసెంబ్లీలో అడిగినాం, అయ్యా మీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు మా రైతులు, మా పేదలు, మహిళలు, మీరు ఇవి ఇస్తామన్నారు కదా, మరి ఏమైంది అని అడిగినాం. అడిగితే ఇంక యాభై రోజులే కాలేదు అప్పుడే అడుగుతారా నన్ను, వంద రోజుల లోపల నేను అమలు చేస్తాను హామీలు అన్న మాట చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో చెప్పిండు, బయట చెప్పిండు. ఆయన ఎన్నికల ప్రచారంలో అయితే ఈ రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదినే మీరు ఎవరైనా బాకీలు కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళా బాకీ దగ్గర పోయి రెండు లక్షలు నేను డిసెంబర్ తొమ్మిదిన రాగానే మాఫీ చేస్తా అన్న మాట చెప్పి ఇక వంద రోజులు అయిపోయింది. ఇప్పుడు ఏందా అని అడిగితే మళ్ళా డేట్లు మారుస్తాం. నేను నిన్న మొన్న కొత్తగా ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుడి మీద ఒట్టేసి సురు చేసి అంటే అంటే ఇప్పుడు ఎందుకు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళా ఓట్లు దండుకోవాలి. ఒకసారి చెప్పిండు, మనం నమ్మినాం, ఓట్లు వేసినాం, చెయ్యలేదు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఓట్లు వచ్చినాయి, మళ్ళా మనం అడుగుతున్నాం, ప్రజలు అడుగుతున్నారు, నువ్వు మొన్న చెప్పినా చేయలేవు, ఓటు ఎట్ట అడుగుతావా నువ్వు అని అడుగుతున్నారు. అడిగితే మళ్ళా ఏ ఈసారి వేస్తే చూడు మళ్ళా ఇగో ఈ దేవుడి మీద ఒట్టు, ఆ దేవుడి మీద ఒట్టు, ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెడుతుంది. ఇట్లా అంటే మళ్ళా ఎగ్గొట్టే ప్లాన్ అన్నట్టు ఆగస్టు పదిహేను డేట్ పెట్టిండు. ఆగస్టు పదిహేను డేట్ పెట్టుట్ల మర్మం ఏంటంటే, అంటే మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే మీరు ప్రజలకు చెప్పాలి. మీరు ఆగస్టు పదిహేను డేట్ పెట్టిన మర్మం ఏంటంటే, ఇప్పుడు పార్లమెంట్ ఓట్లు అయిపోతాయి, తర్వాత సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, అవి అయిపోతాయి, తర్వాత ఎంపీటీసీ వస్తాయి, అవి అయిపోతాయి, జడ్పీటీసీ వస్తాయి, అవి అయిపోతాయి. అంటే ఎన్నికలు అన్నీ అయిపోతాయి అన్నట్టు ఆగస్టు పదిహేను కల్లా. అందుకోసమే ఆగస్టు పదిహేను డేట్ పెట్టి మళ్ళా ఎన్నికలలో అన్నిట్లో కూడా మనల్ని మోసం చేసి మళ్ళా ఓట్లు తీసుకునే ప్లాన్ లో ఉన్నాడు. కాబట్టి మళ్ళీ మనం మోసపోదామా అన్న విషయం మనం చెప్పాలి. ఏం ఏం చేయాలి మరి ఇప్పుడు ప్రజలు పాపం, ఇప్పుడు వాస్తవం కూడా ప్రజలు ఏం చేయాలి? ఇప్పుడు మోసపోయారు, ఇప్పుడు ఓట్లు వచ్చినాయి, వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ లో ఉన్నారు కొంతమంది. వాళ్ళకు మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఇది ఉంటది ఇట్లనే. ఈ పార్లమెంట్ ఎంపీ ఎన్నికలతోటి రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చేది పోయేదే లేదు. కానీ నువ్వు మాట ఇచ్చి తప్పినావు కాబట్టి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా మన బాధను వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి తెలియజెప్పాలి. మనం ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేస్తే, రేపు బిడ్డ నువ్వు మాకు ఇగో చెప్పింది చేయలేవు, మేము బాధపడుతున్నాము, మేము కోపంతో ఉన్నాము అన్న విషయం ఆయనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రికి అర్థమై రేపు రాబోయే ఎన్నికల తర్వాత అయినా కానీ ఆయన చెప్పిన హామీలు చేయటానికి ప్రయత్నం చేస్తాడు. ఆయనకు సురుకు తలగాలి. సురుకు ఎప్పుడు తగులుతుంది? కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతేనే సురుకు తగులుతుంది. సురుకు తగిలితే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు భయంతో. లేదు ఇప్పుడు కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం అనుకో, ఏమంటారు ఆయన, ఏ నేను చెయ్యకున్నా నాకే ఓట్లేసిరు వీళ్ళు అని చెప్పి మనం ఇక కానరు. కాబట్టి ఈ ఓట్లు అనేటివి ఒక ఆయుధంగా తీసుకొని, అవకాశంగా తీసుకొని వాళ్ళకి సురుకు పెడితే మా ఆయన చెప్పిన పనులు మన అవుతాయి. అది రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ కావచ్చు, తులం బంగారం కావచ్చు, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇచ్చుడు కావచ్చు, పదిహేను వేల రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు. ఇవన్నీ కూడా కావాలంటే ఇప్పుడు ఎలక్షన్లలో ఆయనకు సురుకు పడాలి, కాంగ్రెస్ పార్టీకి సురుకు పడాలి. ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడు. సురుకు తగిలితే మళ్ళా ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు కాబట్టి ఈ పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయం మనం ప్రజలకు చెప్పాలి, చెప్పి కన్విన్స్ చేయాలి. అట్లనే ఈ బీజేపీ పార్టీ ఉన్నది. బీజేపీ పార్టీ ఏంది అస్సలు అరవింద్ ఎట్లా గెలిచి పోయిన ఐదేళ్ల క్రితం ఆయన గెలుచుడికి మెయిన్ కారణం ఏంది? పసుపు బోడే. రైతులే పసుపుకు బోర్డు ఏర్పాటు చేస్తా ఐదు రోజులల్లో, నేను ఎన్నికల్లో గెలంగానే ఐదు రోజుల్లో బోర్డు ఏర్పాటు చేస్తా, ఏర్పాటు చేయకపోతే నేను రాజీనామా చేస్తాను బాండ్ పేపర్ రాసిచ్చే. ఇప్పుడు ఈయన అన్ని దేవుళ్ళ మీద ఓట్లు పెట్టినట్టు ఆయన కూడా బాండ్ పేపర్ రాసి రాసిచ్చే ఐదు రోజులనే ఐదేండ్ల ఇప్పటికీ పసుపు బోర్డు లేదు. మళ్ళా ఏం చేసిండు, ఎలక్షన్లు వస్తున్నాయని మళ్ళా నరేంద్ర మోడీ తోటి ఒక మాట చెప్పించాడు, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నాం చేసినామని చేసినామన్నాడు. మరి ఏడు రోజు చూపెట్టరా అంటే చూపెడతలేడు. వట్టిగా కాగితాలను నేను చేసినామని చెప్పిండు, అయిపోయింది. పసుపు పసుపుకు మద్దతు ధర ఇప్పిస్తా అన్నాడు, జొన్నలకు మద్దతు ధర ఇప్పిస్తా అన్నాడు. అంటే మద్దతు ధర ఇచ్చుడు అంటే ఏంది? ఇప్పుడు ఎట్లనైతే వడ్లని ప్రభుత్వమే కాంటలు పెట్టి కొంటున్నదో, కొన్ని మద్దతు ధర ఇస్తున్నదో, అట్లా పసుపును కూడా ప్రభుత్వమే కాంటలు పెట్టి కొనాలి. మనం నిజామాబాద్ గంజులకు పోవాల్సిన అవసరం లేదు.
మహారాష్ట్రకు పోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే కాంటలు పెట్టి పసుపు కొనాలి, ప్రభుత్వమే కాంటలు పెట్టి ఎర్రజొన్నలు కొనాలి, అప్పుడే మద్దతు ధర ఇచ్చినట్టు లెక్క. కానీ ఆయన అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు. నా పుణ్యాన్ని ఇరవై వేలు వచ్చింది అంటుండు, మళ్ళీ ఇప్పుడు ఏమైంది, మళ్ళీ పదకొండుకి వచ్చింది. అంటే దాని డిమాండ్ను బట్టి రేట్ వస్తున్నది, డిమాండ్ పోగానే తగ్గుతున్నది. దాంట్లో ఎవడేం చేసింది లేదు. అయితే ఇట్లా మొన్న ఐదేళ్ల క్రితం మోసం చేసిండు, మళ్ళా ఇప్పుడు ఎన్నికలు రాగానే మళ్ళా ఇప్పుడు తెరదీసిండు, మళ్ళా పసుపు బోర్డు ఇచ్చినామని చెప్పి మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేసిండు. కాబట్టి ఇది గమనించాలని చెప్పి రైతుల్ని మనం కోరాలి. ఇట్లా ఇంత అడ్డగోలుగా మనం మోసం చేసిన ఆయన మళ్ళీ గెలిపిస్తే మనకి ఏం ముఖం ఉంటది రైతులకు అన్న మాట మనం రైతులకు చెప్పాలి. అయితే ఇక్కడ ఒక మాట అంటున్నారు, ఇక నరేంద్ర మోడీగా అని కొంతమంది అంటున్నారు. ఈడు ఇలా ఇలా ఉండేవాడికి ఏం కాదు కానీ ఈయన చూసి ఎవడెత్తాడు కానీ ఇక నరేంద్ర మోడీని చూసి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఆయన కూడా అదే మాట అంటున్నారు, నన్ను చూసి కాదు నరేంద్ర మోడీని చూసి ఓటేయరు అంటున్నారు ఆయన కూడా. ఇట్లా ఎవడు ఎప్పుడు ఏ అభ్యర్థి చెప్తాడు ఈ ప్రపంచంలో, నా ముఖం చూడకూరి నరేంద్ర మోడీ ముఖం చూసి ఓటేయరు అనే మాట ఒక అభ్యర్థి ఎప్పుడు అంటే ఎంత దిగజారుతనమో చూడు. మనమేమనాలి, నరేంద్ర మోడీ వచ్చి నిజామాబాద్ నిలబడితే ఆలోచిద్దాం. మరి నరేంద్ర మోడీ వచ్చి నిజామాబాద్ నిలబడితే సరే పా ప్రధానమంత్రి వచ్చింది కానీ మనందరం ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకో. ఇంకో మాట ఏం తెలిసిన, ఈ దేశంలో ఐదు వందల నలభై మూడు లోక్సభ సీట్లు ఉన్నాయి. ఎన్ని? ఐదు వందల నలభై మూడు. ఐదు వందల నలభై మూడు లోక్సభ సీట్లల్లో ఐదు వందల నలభై మూడు ఎంపీలలో ఈయన ఒక్క ఎంపీ బోడగుండు. ఈయన గెలిచినా గెలకున్నా నరేంద్ర మోడీ ఒకవేళ అయ్యేది ఉంటే ప్రధానమంత్రి ఎవరు ఆపలేరు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఉంటే కూడా ఎవరు ఆపలేరు. ఈ అరవింద్ గెలిపి ఓటములతోటి రాహుల్ గాంధీ ప్రధాన ప్రధానమంత్రి కావటానికో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావటానికో ఏం సంబంధం లేదు ఈ ఒక్కరితోటి. ఆ విషయం మనం చెప్పాలి. అయ్యేది ఉంటే వాళ్ళు ఎట్లా అవుతారు ఇద్దరు క్లోలో ఒకరు. ఈ ఒక్కరితోటి అయ్యేదేం లేదు, ఐదు వందల నలభై మూడు సీట్లలో ఒకటి. కానీ మనం ఇంత అడ్డగోలుగా మోసం చేసిన మళ్ళా గెలిపిస్తే మనం ఏమనుకోవాలి? మన రైతులు మనం మనం ఏమనుకోవాలి? మనం ఎట్లా మనకి రోషన్ లేదనుకోవాలన్నా ఏమనుకోవాలి? ఈ మాట మనం రైతులకు చెప్పాలి. కాబట్టి ఇద్దరు కూడా మనం మోసం చేస్తున్న పార్టీ. ఇప్పుడు ఏందిగా మిగిలింది ఏంది ఛాన్స్? ఒకడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు, ఒకడు కేంద్రంలో అధికారంలో ఉన్నాడు. వాళ్ళిద్దరిని కూడా మనం అడిగి మన పనులు చేయించుకోవాలంటే అడిగేటోడు కావాలి. ఇప్పుడు వాళ్ళిద్దరైతే అధికారంలోనే ఉన్నారు. ఈ అడిగేటోడు ఎవడు? అధికారం లేని మన టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మన టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే ఇటు వీడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అడగటానికి ఒక మనిషి ఉంటాడు మనకు. అట్లా రాష్ట్రంలో కూడా పది మంది ఎంపీలు గెలిస్తే మనిషి పది మంది ఎంపీలు అడుగుతారు, నువ్వు ఇట్లా హామీలు ఇచ్చినావు, ఆడోళ్ళకి ఇది ఇచ్చినావు, రైతులకు ఇది ఇచ్చినావు, యువకులకు ఇది ఇచ్చినావు, చెయ్యాలి అని చెప్పి ముఖ్యమంత్రిని అడగటానికి ఉంటాడు. ఈయన బీజేపీ నరేంద్ర మోడీని గారు పసుపు బోర్డు అని చెప్పి ఐదేళ్ళ దాటేస్తున్నా పెట్టు నిజామాబాద్లో పెట్టు అని చెప్పి గట్టిగా అడగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళు ఇట్లా అధికారంలో ఉన్నారు, ఐదేళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు అడిగేటోడు మనమే, పోరాటోళ్ళం మనమే. ఇవాళ టీఆర్ఎస్ పార్టీయే కేసీఆర్ పోరాటోడు కాబట్టి మనల్ని గెలిపియాలన్న మాట మనం చెప్పాలి. ఈ విషయాలు మనం ప్రజలకు చెప్పగలుగుతాం. ఇవన్నీ కూడా దయచేసి మీకు అన్ని నేను వీడియోలు పంపిస్తున్నా. మహిళలకు ఏమేమి హామీలు ఇచ్చిండు మీకు వీడియోలు పంపించి, రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండు మీకు వీడియోలు పంపించి, ఫోన్లలో వచ్చినాయి. వచ్చినాయా? వచ్చిన వాళ్ళు చేయలేవు. వచ్చినాయా? మరి వచ్చినాయి చూసి సపడంగా జేబులో పెట్టుకుంటురా?
దయచేసి ఇప్పుడు ఈడ మనం వంద మంది ఉన్నాం, మీరు ఒక్కొక్కళ్ళు ఒక వంద మందికి మనకు ఖర్చు అయ్యలేదు, ఏం లేదు. మీ సుంకెట గ్రామంలో మన పార్టీ గ్రూపులు కా పార్టీ గ్రూపులకు పంపి, పార్టీ గ్రూపులు కాకుండా వేరే గ్రూపులు ఉంటాయి, రైతుల గ్రూప్ ఉంటాయి, విలేజ్ గ్రూప్, ఇట్లా వేరే గ్రూపులు ఉంటాయి. అవి ఇట్లా పంపించండి దయచేసి. పంపిస్తే వాళ్ళు చేసిన మోసం అర్థమవుతుంది అందరికీ. అది ఒక పార్ట్. పంపించకపోతే మనం బాగా నష్టపోతాం సుమా. పంపించాలి, చూసి మన జేబులో పెట్టుకోకూడదు. మీకు దండం పెడతా. నేను కష్టపడి అవన్నీ మీకు మంచిగా అర్థం కావాలని చేయించినాయి, ప్రతి ఒక్కళ్ళకి పంపించండి. ఇంకో విషయం ఏంటంటే మహిళలకు నాలుగు హామీలు ఇచ్చింది ఒకటే క్లిప్లో నేను పంపించిన. అది వత్తంగానే నాలుగు వీడియోలు వస్తాయి, లైన్గా వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషం. మనం ఏంటంటే మహిళల దగ్గరకు పోయినామనుకో, కార్ఖానాలకు పోయినామనుకో, ఆ వీడియో చూపిరు వాళ్ళకు, డోర్ డోర్ క్యాన్వసింగ్లో ఆ వీడియో చూపించి, ఈ అమ్మ చేసిండా నాలుగు వేలు వచ్చిందా, బీడీలు చేస్తున్నావు కానీ రెండు వేలు కేసీఆర్ ఇచ్చిండు, ఈయన నాలుగు వేలు ఇస్తాడని నమ్మి కొద్దిగా అటు పోయినాం, మరి ఇచ్చిండా, వంద రోజుల్లోనే ఇస్తా అన్నాడు, ఇప్పటికి ఆ ఊసు లేదు, మరి మళ్ళీ వేసి మోసపోదామా, కేసీఆర్కి వేద్దామని చెప్పి అలా కన్విన్స్ చేయాలి. ఆర్భాటాలు వద్దు, జిందాబాద్లు వద్దు, పొరుడొద్దు, దయచేసి కసిగా పనిచేయాలి. మనం ఉన్న కొద్ది మంది అయినా సరే తలా యాభై ఏళ్ళు పట్టుకుందాం, ఒక్కొక్కరు యాభై ఏళ్ళు పట్టుకుందాం. ఈ పది రోజులు ఆ ఫోన్ పట్టుకోవాలి, ఆడోళ్ళు ఉంటే ఆడోళ్ళ వీడియోలు చూపించాలి, రైతులుంటే రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండు, ఏం మోసం చేసిండు, ఆ నాలుగు క్లిప్పింగ్లు ఒకటే దగ్గర ఉన్నాయి, అవి చూపి రైతుల దగ్గర. యువకులు కలిస్తే యువకులకు చూపి, యువకులకు ఏమేం చెప్పిండు, ఐదు లక్షల రూపాయల బ్యాంక్ కార్డు ఇస్తా అన్నాడు. ఐదు లక్షల రూపాయల బ్యాంక్ కార్డు ఇస్తా, మీరే ఫీజులు కట్టుకోవచ్చు, కంప్యూటర్లు కొనుక్కోవచ్చు, ఐప్యాడ్లు ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చు అని చెప్పిండు. కొత్త లేదు, మాట లేదు దాని మీద. నిరుద్యోగులకు మీరు బాధపడతాండ్రు, మీరు ఇట్లా అవుతున్నారు అట్లా అవుతున్నారు, మీకు నాలుగు వేలు నెలకి ఇస్తా అని చెప్పి, అది మాట లేదు. ఇంకా దిగజారి ఆడపిల్లలు పాపం స్కూటీలు పట్టుకొని పోతారు, ఆడపిల్లలు స్కూళ్ళలో కాలేజీలకు పోతారు, అన్న మీద ఆధారపడతారు, తమ్ముడి మీద ఆధారపడతారు, తండ్రి మీద ఆధారపడతారు. ఫ్రీగా వాళ్ళందరికీ ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తా అని చెప్పి మొత్తం గర్ల్స్కి. అది లేదు. గర్ల్స్ కనిపించినప్పుడు, యువకులు కనిపించినప్పుడు ఆ వీడియో పెట్టు, అదొక మూడు వీడియోలు, మూడు వీడియోలు ఒకటే దాంట్లో క్లిప్లో పంపించిన, అది ఒకసారి వస్తాగానే మూడు వీడియోలు వస్తాయి, అది చూపి చూపించి అడుగురు, ఇక చెప్పింది కదా మరి చేసిండా, మరి మళ్ళా మోసపోదామా, ఆయనకే ఓటేద్దాం. ఇక అయినాక మన అరవింద్ ఉంటాయి, అవి మూడు వీడియోలు పంపించు, అవి మూడు వీడియోలు పంపించు, అయ్యే చూడు, అవి చూసి యువకులకు చూపిరా, మా రైతులకు చూపిరు అరవింద్, మళ్ళా వీనికే వేద్దామా మోసగాడికి అని చెప్పి అడుగు. ఇక గీ ప్రచారం చేద్దాం దయచేసి, హంగామా ఆర్భాటం అవసరం లేదు. ఇక మన ఆయుధమే వాళ్ళు చెప్పినవి, వాళ్ళు హామీలు ఇచ్చినవి వీడియోలు. ఆ వీడియోలనే మనం ప్రజలకు చూపిద్దాం, అలా మోసాలు బయట వాళ్ళు చేద్దాం. కాబట్టి మీరు అడిగేటోడు కావాలి, వీళ్ళతో చేపిస్తోడు కావాలంటే టీఆర్ఎస్ వాళ్ళని గెలిపేది మేము అడుగుతాం, వాళ్ళతో చేపిస్తాం ముందు ముందు అన్న మాట అందరికి చెప్పాలి దయచేసి. నేను వీడియోలని మీకు పర్టికులర్గా చెప్తున్నా, ఇదే మెయిన్, మనం ఇంటింటికి పోయి చూపించాలి దయచేసి. ఇక నేను ఇంకో మాట అంటుండే, ఆయన రుణమాఫీ మళ్ళా పంద్రా ఆగస్ట్ డేట్ పెట్టిండు. ఆయన డిసెంబర్ తొమ్మిది అన్నాడు, వంద రోజులు అన్నాడు, మళ్ళా పంద్రా ఆగస్ట్ అంటున్నాడు. పంద్రా ఆగస్ట్ అంటే మన హరీష్ రావు అన్నాడు, నువ్వు పంద్రా ఆగస్టు చేయకపోతే మరి రాజీనామా చేస్తావు భయ్ అన్నాడు సీఎం. ఆయన ఏమంటాడు, చేస్తే మరి మీ టీఆర్ఎస్ పార్టీ దుకాణం మూస్తారా రద్దు చేస్తారా అని మాట్లాడుతున్నాడు. హామీ ఇచ్చింది నువ్వు, నువ్వు ఇచ్చిన మాటని చెయ్యు అని అంటున్నాం మనం. అది చెయ్యక చేస్తే నీ టీఆర్ఎస్ పార్టీ రద్దు చేస్తావా అన్నాడు. అంటే కొంత లేని మాట అన్నట్టుగా, అంటే ఎగ్గొట్టేందుకు ఒకటి ఒకటి ప్లాన్ చేస్తున్నాడు అన్నట్టుగా. కాబట్టి సురుకు పెడితేనే చేస్తాడు, సురుకు పడాలి. ఈ మాట రైతులు లేవు అంటే దేనికి పొంతం లేదు. ఇక ఊరు పోయిన ఊరు ఊరు కల్లా పోయినా కాడ ఆ ఊరు దేవుడి మీద ఒట్టేసి చెప్పుడు, లేకపోతే టీఆర్ఎస్ బంద్ చేస్తావా అనుడు. ఇక అడగోలు ఏమి తల తోక లేని మాటలు చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ ఇంకా పబ్బం గడపాలని చూస్తా ఉన్నాడు. ఏమన్నా అంటే హామీలు అమలు చేయరా బాబు అంటే పేగులు మెడలు వేసుకుంటా, మానవ బాంబునైతా, కత్తెర జేబులో పెట్టుకుంటా, వంద ఫీట్లలో దుమద పెడతా, ఇవి ఆ చెడ్డీలు కట్ చేస్తా, కట్ చేసి చూస్తాడా ఏమన్నా మరి? నువ్వు అందుకు ఏమంటే చెప్పింది చెయ్యు అని చెప్తున్నాం అంతే. మనం అనేది మన ప్రతిపక్షం, మన బాధ్యత, ప్రజలు మనం ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీని చెయ్యి బాబు అని అడుగుతున్నాం. అడిగితే నేను పేగులు మెడలేస్తా, కత్తెర పెట్టుకున్నా, ఇది బాంబు అయితా. కాబట్టి ఈ వీడియోలే మనకు ఇవాళ ప్రచారాస్త్రాలు. ప్రతి ఇంటికి పోయి అవే చూపించి కూర్చొని మంచిగా వండ్రి. ఎక్కువ మంది కూడా అవసరం లేదు, నలుగురు నలుగురు ఒక పది గ్రూపులు, నా ఐదారు గ్రూపులు కండ్రి, తలా యాభై ఇండ్లు వంద ఇండ్లు పంచుకోరు ఒక్కొక్క గ్రూపు. ఆ నలుగురే పోయి కూర్చోరు ఒక ఇంట్లో, మంచిగా పది నిమిషాలు మాట్లాడుర్రి, ఇవన్నీ చూపి ఇంకో ఇంటికి పోండి. యాభై ఇండ్లు టార్గెట్ చేయరు, పది గ్రూపులు చేసుకోండి, నలుగురు మనం యాభై మంది ఉంటాం మంచి కార్యకర్తలం, నలుగురు ఐదుగురు కలిపి ఒక పది గ్రూపులు చేసుకోండి, తలా యాభై ఇండ్లు టార్గెట్ చేసుకోరు, కథం. అదే ఎలక్షన్ ప్రచారం. ఎక్కువ పరేషాన్ అయ్యేది లేదు, ఎక్కువ ఏం చేసేది లేదు. ఓకేనా? డన్. చలో, thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.